ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం వైకుంఠపురంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ విశేషాలు చూద్దాము. ఈ ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే మనకి అమరావతికి దగ్గరగా ఉందన్నమాట. తాళ్ళాయపాలెంకి దగ్గరగా ఉంటుంది. చాలా ఓల్డ్ టెంపుల్ అండి. కింద వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. కొండ పైన స్వామివారు స్వయంభూ వెలిశారనమాట. అక్కడికి వెళ్ళలేని భక్తుల కోసం రాజుల కాలంలోని వారు ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని కింద కూడా నిర్మించారు. అదిగోండి, ఇది గోపురం అన్నమాట. ఈ గోపురంలో నుంచి మనం లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి. చాలా బాగుందండి టెంపుల్ అయితే. స్వామివారు చూడండి ఎంత బాగున్నారోనండి, చాలా చాలా బాగుంది. సంక్రాంతి అప్పుడు ఇక్కడ గోదాదేవి కళ్యాణం కూడా చేస్తారట. ఇది మెట్ల మార్గం అన్నమాట. ఈ మెట్ల మార్గం నుంచి కూడా మనం వెళ్ళొచ్చు. లేదు అంటారా ఘాట్ రోడ్డు కూడా ఉంది. మెట్లు కూడా చాలా చిన్న చిన్న మెట్లే ఉన్నాయండి. ఫోర్ సిక్స్టీనో ఏమో ఉంటాయట. మనం కావాలి అనుకుంటే మెట్ల మార్గం నుంచి వెళ్ళొచ్చు. లేదు అంటానేమో ఇదిగోండి ఇది ఘాట్ రోడ్డు. ఈ రోడ్డు అయితే అస్సలు బాగాలేదండి, భయంకరంగా ఉంది. స్పెషల్గా మనము వెహికల్స్ తీసుకొని వెళ్ళాలి. సిక్స్టీ రూపీస్ అండి పర్ మా పర్ ఒక మన హెడ్కి. మనము వాళ్ళ వెహికల్స్లో వెళ్తేనే సేఫ్ అండి, ఎందుకంటే వాళ్ళు డైలీ వెళ్ళేవాళ్ళు కాబట్టి మేమైతే అలానే వెళ్ళాము.
కృష్ణానది ఉంది బ్యారేజీ కాడికి పోయేది. నాగార్జున సాగర్ నుంచి వచ్చే వాటర్.
మేమైతే ఆటోలో వెళ్ళాము.
పక్కనే ఉంది నాగార్జున.
ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనుకోవచ్చండి. ఎందుకంటే ఈ జర్నీ కూడా కొంచెం డిఫరెంట్ అనిపించింది. రోడ్డు బాగాలేదు కాబట్టి మేము ఓపెన్ ఆటో ఎప్పుడూ ఎక్కలేదన్నమాట. ఫస్ట్ టైం ఓపెన్ ఆటో ఎక్కాము. భయం భయంగా మొత్తానికైతే కొండపైకి జర్నీ చేసేసాము. ఇక్కడ మనకి మెట్ల మార్గం కూడా కనిపిస్తుంది. అడుగండి మెట్ల మార్గం ఇదంతా కూడా తిరుపతిలో లాగానే అనమాట. మెట్ల మార్గము ఒకటి, ఘాట్ రోడ్ ఒకటి అనమాట. ఇక్కడ ఒకటి రోడ్డు ఒకటి వేయిస్తే మాత్రం బాగుంటుంది, అందరికీ కూడా సేఫ్ అనమాట. అనంతవరంలో మాత్రం చాలా బాగుంటుందండి ఘాట్ రోడ్డు. ఇక్కడ మాత్రం ఇంకా కన్స్ట్రక్షన్ జరగలేదు. మొత్తానికైతే పైకి వచ్చేసాము. ఇక్కడి నుంచి మళ్ళీ మనము ఫిఫ్టీ సిక్స్టీ మెట్లు పైకి ఎక్కాలన్నమాట. కృష్ణానది తీరాన ఉంటుందన్నమాట. ఇక్కడ కృష్ణానది దక్షిణ వాహికంగా పరి ప్రవహిస్తుంది అని అంటారు. అదిగోండి ఇక్కడి నుంచి ఈ మెట్లన్నీ ఎక్కితే మనం స్వామివారి దర్శనం చేసుకుంటాము. ఇక్కడ వ్యూ పాయింట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం అంతా కూడా చాలా బాగుందండి. మెట్లు కూడా చూడండి, చిన్న చిన్న మెట్లే. ఫస్ట్ స్టార్టింగ్ మనము ఆంజనేయ స్వామిని, గరుత్మంతుడిని, స్వామివారిని దర్శనం చేసుకొని చిన్నగా మెట్లన్నీ ఎక్కి పైకి దర్శనం చేయాలి. అయితే ఇక్కడ స్వామివారు స్వయంభూ వెలిసారండి. ఒక గుహలో ఉంటారనమాట స్వామివారు. మనం నిలబడి స్వామివారిని దర్శనం చేసుకుంటే స్వామివారు కనబడరు. మనం కొంచెం వంగి తల ఎత్తితే స్వామివారి రూపం మనకి గుహలో కనిపిస్తుందన్నమాట. నిజంగా అండి, ఇక్కడ స్వామివారికి మీసాలు కూడా ఉంటాయి. చాలా చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే మాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ పురోహితులంతా కూర్చున్నారు. కూర్చొని మా అందరినీ కూర్చోబెట్టి చెప్పారనమాట. మనకి ఏడు కొండలు అంటే ఏడు తిరుపతి ఒకటి వస్తుందటండి.
తర్వాత మేము చూసిన వాటిల్లో అనంతగిరి ఉంది, తిరుమలగిరి ఉంది, ఇప్పుడు వైకుంఠపురం అన్నమాట. ఈ నాలుగు కొండలు కాక ఇక మూడు కొండలు ఉంటాయండి, మొత్తం ఏడు కొండలు. ఇది గర్భగుడి అండి. లోపలికి వెళ్ళాలి, అక్కడి నుంచి గుహలోకి వెళ్ళాలి. ఇద్దరిద్దరు వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఎలా ఉంది ఏంటి ఈ వీడియో అనేది మాత్రం తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.